రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంపై అవినీతి నిరోధక శాఖ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. అక్రమ రిజిస్ట్రేషన్లను చేస్తూ లంచాలు తీసుకుంటున్నారనే బాధితుల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ తనిఖీలు బుధవారం మధ్యాహ్నం నుంచి ప్రారంభించారు. తిరుపతి జిల్లా పరిధిలోని రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రాత్రి వరకు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. కార్యాలయాన్ని అదుపులోకి తీసుకుని ఎవరిని లోపలికి అనుమతించకుండా, బయటకు వెళ్లనివ్వకుండా అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్యాలయంలో లంచం డిమాండ్ చేస్తున్నారని, అనేక అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయనే ఆరోపణలపై ఏసీబీ అధికారులు ఈ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అధికారులు ముఖ్యంగా రిజిస్ట్రేషన్ పత్రాలతో పాటు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. కొన్ని అనుమానాస్పద ఫైళ్లను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆకస్మిక దాడుల్లో కార్యాలయానికి సంబంధించిన ముఖ్య సిబ్బందిని ఏసీబీ అధికారులు తీవ్రంగా ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ, వసూళ్లు మరియు లంచాల వ్యవహారంపై కూపీ లాగుతున్నారు. కేవలం సిబ్బందినే కాకుండా ఆ సమయంలో రిజిస్ట్రేషన్ల కోసం కార్యాలయంలో ఉన్న క్రయ విక్రయదారులను సైతం ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్ కోసం ఎవరికైనా డబ్బు ఇచ్చారా, ఏమైనా అధిక మొత్తంలో చెల్లించారా అనే దానిపై వివరాలు సేకరించినట్లు సమాచారం. కార్యాలయం లోపల ఉన్న వారిని, బయట ఉన్న వారిని లోనికి బయటకు వెళ్లనీయకుండా సిబ్బంది గేట్లను మూసివేశారు. ప్రస్తుతం తనిఖీలు పూర్తి కావడం జరుగుతోంది. ఏసీబీ అధికారులు ఈ మొత్తం పరిశీలన తర్వాత ఒక నివేదికను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు సమర్పించనున్నారు. ఈ దాడుల్లో మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏసీబీ దాడులపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
తీసుకో కొట్టు.